గత ఇరవై సంవత్సరాలుగా ముఖ్యంగా రెండు దశాబ్దాలుగా ముఖ్యంగా మీడియా ముందు మీకు ఈరోజు మేము ఇక్కడ దాకా వచ్చామంటే మీరు గిరిజన ప్రజల కష్టాలను గుర్తించి మీరు మీ మీ మాధ్యమాల్లో మీరు పెట్టకపోయిన ఉంటే మీ పత్రికల్లో పెట్టకుండా ఉండి ఉంటే ఈరోజు ఈ న్యూస్ కూడా బయటకు వచ్చేది కాదు సో ముందుగా ఈ సమస్యని బయటికి వెలికి తీసినందుకు మీకు ధన్యవాదాలు చెప్తా ఉన్నాను అలాగే మీ యాజమాన్యానికి పాత్రికేయులకి స్పందించే జర్నలిస్ట్ సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు ప్రతిసారి చదవటం గత రెండు దశాబ్దాలుగా బాధ కలగటం అలాగే రెండు వేల పదిహేడులో కూడా పోరాట యాత్ర ప్రారంభంలో ఈ ప్రాంతాలంతా తిరిగినప్పుడు మన్య ప్రాంతాలంతా తిరుగుతున్నప్పుడు ప్రజల వాళ్ళు కష్టాలు సుఖాలు బాధలు అర్థం చేసుకున్నవాడిని సో ఒకసారి మొన్న వచ్చిన తర్వాత ముఖ్యంగా పంచాయతీరాజ్ సంబంధించి ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న పంచాయతీలు ఎన్ని ఉన్నాయి వాటికి రోడ్లు సమస్యలు ఏమున్నాయి నీటి సమస్యలు ఏమున్నాయి అలాగే పట్టాల సమస్య ఏముందని మాట్లాడుతూ ఉంటే దాంట్లో క్రమంగా ఈ ముఖ్యంగా నాకు ఏమనిపిస్తుంది అంటే ఈ డోలీలతోటి చాలామంది ఇంకా ప్రయాణ కిందకి దిగటం సరైన మెడికల్ ఆరోగ్య సౌకర్యాలు లేకపోవడం చాలా బాధ కలిగించింది ఇప్పుడు మీ అందరికీ తెలుసు ఉన్న పరిస్థితుల్లో బడ్జెట్స్ చాలా కష్టంగా ఉన్నాయి ఈవెన్ ఒక కోటి రెండు కోట్లు తీయాలన్నా కానీ చాలా సమస్యాత్మకంగా ఉంది ఇలాంటి సమయంలో సమస్య ఏముందంటే ఒక రోడ్డు ఇదే కయ్యే రోడ్డు ఖర్చు అర్బన్లో చేస్తే కనీసం ఐదు ఆరు వేల మందికి పనిచేస్తాయి ఇక్కడ రోడ్డు కేవలం మానవతా దృక్పథి ఇక్కడ ఓట్ల కోసం కావాలి ఎందుకంటే ఇక్కడ మొత్తం ఈ రోడ్లన్నీ ఇన్ని ఈరోజు వంద నూట పది కోట్లు ఖర్చు పెట్టుకుంటున్నాం ఈ రోజున ఈ నూట ఐదు పాయింట్ ముప్పై మూడు కోట్లు దీంట్లో పంచాయతీ రాజ్ నుంచే నరేగా నిధుల నుంచి డెబ్బై రెండు పాయింట్ ఇరవై కోట్లు పంచాయతీ నుంచి ముప్పై మూడు పాయింట్ పదమూడు కోట్లు ఖర్చు దానికి శంకుస్థాపన చేయడానికి వచ్చాం ఈ రోజున ఇది ఓట్ల కోసం ఎందుకంటే ఉన్న జనాభా చాలా పల్చగా ఉండదు అంటే దాదాపు ఇక్కడ నాలుగు వందల ఇరవై నాలుగు వందల ఇరవై పంచాయతీలు ఉన్నప్పటికీ కూడా కానీ గ్రామాల వరకు రెండు వేల ఆరు వందల పన్నెండు తాండాలు కానీ చిన్న చిన్న కుగ్రామాలు కుగ్రామాలు కానీ ఉన్నాయి సో ఇది ఇది సహజంగా ప్రతి ఎన్నికైన ప్రతి ప్రజాప్రతినిధి ఏం ఆలోచిస్తారంటే మాకు ఇక్కడ ఓట్లు పడవు కాబట్టి ఇక్కడ దృష్టి సారించల ఎన్ని దశాబ్దాలు కానీ ఎన్డీఏ ప్రభుత్వం ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం కేంద్ర మంత్రి మన కేంద్ర ప్రధాన ప్రధానమంత్రిగా కేంద్ర సర్కారు నడుపుతున్న నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో ఇది చాలా ప్రత్యేకమైన కార్యక్రమాలు ఉన్నాయి ప్రత్యేకమైన ప్రోగ్రామ్స్ ఉన్నాయి వీటన్నిటిని సద్వినియోగం చేసుకొని ఈ రోజున ముందుకు తీసుకెళ్ళాం మన ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్ళాను ఇది నిజంగా చాలా బాధాకరంగా ఉంది మీరు ఉన్న ఆర్థిక పరిస్థితులు మేము అర్థం చేసుకోగలం కొంచెం మీరు సహకరించే నిధులు కొంచెం ఇవ్వాలి అంటే ఆయన పెద్ద మనసుతో దాదాపు నలభై ఎంత ఫార్టీ నైన్ క్రోడ్స్ ముందస్తుగా కొన్ని ట్వంటీ ఫోర్ పంచాయతీలకి కనెక్ట్ అయ్యే రోడ్ని ముందస్తుగా మంజూరు చేశాం ఇవన్నీ కాకుండా ప్రత్యేకంగా కే కేంద్ర పథకాలు కొన్ని ఉన్నాయి ముఖ్యంగా ఈ జన్మన్న పథకం కింద అలాగే ప్రత్యేకంగా కొన్ని ట్రైబ్స్కి వనరబుల్ ట్ర ట్రైబ్స్కి అందేలాగా కొన్ని పథకాలు ఉన్నాయి వాటి సద్వినియోగం చేసుకుని ముందు దీనికి కావాల్సిందల్లా నేను ఒకటే చెప్పిన మనసున్న చోట మార్గం ఉంటుందని అందుకనే ఉన్న పథకాలన్నింటిని ఏమైనా అన్నింటినీ క్రోడీకరించుకొని ఒక ఒక తాటిపైకి తీసుకొచ్చి ఈ రోజున మేము ఇక్కడికి వచ్చాము ఇక్కడికి నిన్న ప్రోగ్రామ్ ఒకటైతే ఈ రోజు మటుకు ఇవి డెబ్బై రెండు గ్రామ గ్రామాలు కానీ డెబ్బై రెండు ఆవాసాలు కానీ నాలుగు వేల మూడు వందల అరవై తొమ్మిది మంది జనాభా ఇక్కడ ఈ అనంతగిరి మండలం వనకోట గ్రామ పంచాయతీ గుమ్మంతి గ్రామం నుండి రాచకిల్లం గ్రామం మీదుగా రెడ్డిపాలెం గ్రామానికి పంచాయతీ పంచాయతీరాజ్ నిధులతో ఐదున్నర కిలోమీటర్ల మేరకు ఐదు ఐదు కోట్ల యాభై ఆరు లక్షల అంచనాతో తారు రోడ్డు నిర్మాణానికి ఈ రోజున పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ విభాగం ద్వారా మేము ఈ పనులు చేయడానికి శంకుస్థాపన చేయబోతున్నాం అలాగే దీనివల్ల రెండు వందల నలభై తొమ్మిది మంది జనాభా దీనికి లబ్ధి పొందుతారు మీరు ఉంచుకోండి ఖర్చు పెట్టేదేమో ఐదున్నర కోట్లు ఆరు దాదాపు ఆరు కోట్లు కానీ జనాభా మటుకు రెండవ కానీ ఇది ఈ ఎన్డీఏ ప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం కేంద్ర కేంద్ర ప్రధానమంత్రి కేంద్ర సర్కారు నడుస్తున్న ప్రధానమంత్రి గారి ఆధ్వర్యంలో మేము ఓట్ల కోసం చేయట్లేదు మేము ప్రజల కోసం పనిచేయడానికి మా మేము ఎలాంటి ప్రభుత్వం చెప్పడానికి మేము దీన్ని తీసుకున్నాం ఇది ఓట్లకి సంబంధం లేదు ప్రజలు బాగుండాలి అన్న ఒక సదుద్దేశంతో మేము ఇక్కడ దాకా వచ్చాం సో మీ అందరూ కూడా ఈ అల్లూరు సీతారామరాజు జిల్లాకి మీరు వచ్చి మీరు సహకరిస్తున్నది ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు అంటే ముందస్తుగా ఇప్పుడు మీరు చూస్తే ఇప్పుడు ఇప్పుడు ఒక్కొక్క గ్రామ పంచాయతీకి వెళ్తే ఒక్కొక్క ఆవాసానికి వెళ్తే అంటే ఇరవై మంది ఇరవై కుటుంబాలే ఉన్నాయి మీరు వెళ్తే కానీ వాళ్ళ సమస్యలు వాళ్ళ ప్రకృతిని కాపాడే పరిరక్షకులలో వాళ్ళ వాళ్ళు కరెక్ట్గా కాపాడుకుంటే వాళ్ళు ప్రకృతిని కాపాడేస్తారు సో అందుకనే మేము ఎందుకంటే మాట్లాడుతున్నాను అంటే ఒక ఇరవై కుగ్రా ఇరవై కుటుంబాలు ఉంటే ఒక చిన్నపాటి ఆవాసంలో అక్కడ కావాలంటే ఒక రెండు హోమ్ స్టే లాగా మీరు ఇవ్వగలిగితే మన టూరిజం భాగం కూడా తీసుకురావచ్చు దీనికి దానివల్ల మీకు కూడా ఇరవై పంచాయతీ మీ మీ ఆవాసానికి కూడా మీ కుగ్రామానికి కూడా మీకు కొంత లబ్ధి ఉంటుంది అలాగే నీటి సమస్య ఒకటి నా దృష్టికి వచ్చింది అలాగే ముఖ్యంగా వాళ్ళకి కూర్చోబెట్టి అంగన్వాడీస్ కొన్ని అంగన్వాడీ కేంద్రాలు లేవని కానీ చాలా వాళ్ళకి ఏమైతే మౌలిక వస్తువులు ఏవీ అవన్నీ మా దృష్టికి తీసుకొచ్చారు కలెక్టర్ దృష్టికి కూడా తీసుకొచ్చారు వీటికి ఒక సమగ్ర పరిష్కారం ఎతకాలి ఎందుకంటే ఇలా కూర్చోబెట్టి ఇది ఒక ప్రెస్ మీట్లో చెప్పేది కాదు డోలీ రహిత గ్రామాలు ఉండాలి మనకి గిరిజన ప్రాంతాలు ఉండాలి తాను అనుకునే దాంట్లో ముందస్తుగా రోడ్డు ఇయటం చాలా కీలకం ఎక్కడ వచ్చాడు మీరు అంటే ఇప్పుడు కనెక్టివిటీ సంపూర్ణ కనెక్టివిటీ ఇది నిరంతరం ప్ర ఇది మన గత ప్రభుత్వం ప్రయారిటైజ్ చేయాల వాళ్ళు బా రాబోయే తాగబోయే నిధుల నుంచి కూడా మీరు ఇంకా ఇంత తాగబోతానికి వచ్చే నుంచి దాని మీద కూడా అన్నపు నిధులు వాళ్ళు ఇది మన లోన్స్ చేసుకున్నారు స్కూళ్ళును ఎయిడెడ్ స్కూల్స్ తాకట్టు పెట్టేశారు ఋషికొండాకేమో కూర్చోబెట్టి ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టారు ఇలాంటి చోటుకు అన్ని అరాకొర పనులు చేశారు సో మేము వచ్చినప్పటి నుంచి మేము ఏం పెట్టుకున్నామంటే మేము విమర్శించడం కాకుండా మేము ఎంత ఒకసారి ఎందుకు ఇది తెలియజేస్తామంటే ఒకసారి మేము పడుతున్న కష్టం కూడా ప్రజలకు తెలియాలి తద్వారా మీడియా ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో నేను మేము చెప్తా ఉంటాం నిధులు కొరత ఉన్నప్పటికీ కూడా మేము చాలా ఒక మానవతా దృక్పథంతో మేము అండగా ఉండాలి అని చెప్పి దీన్ని సదుద్దేశంతో ఇక్కడ దాకా వచ్చాం తొలిసారిగా మీరు ఈ యొక్క గిరిజన ప్రాంతానికి వచ్చారని స్థానికంగా ఈ కొండ ప్రాంతంలో ఎవరు రాలేదు ఈ ప్రాంతానికి వచ్చినట్లుగా గిరిజనులు చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు పక్కన ప్రభుత్వం ఈ ప్రాంతంలో లేదు వైసీపీ మాత్రం అయినప్పటికీ కూడా మీరు రావడానికి ఇది ప్రజలు ఎలా నిర్ణయించుకుంటారు ఎవరికి ఓటు వేయాలనేది ప్రభుత్వం వస్తే మాకు ఏదో చేసి పెడతాను అనుకుంటారు కానీ కూటమి ప్రభుత్వం లేదంటే అంతకుముందున్న ప్రభుత్వం వాళ్ళకి తెలియదు నిజంగా చెప్పాలంటే ఏంటంటే మేము నేను ముందు నుంచి నా పర్సనల్ కమిట్మెంట్ ఏంటంటే మీరు మాకు ఓట్లు వేసినా వేయకపోయినా ఇది మా బాధ్యత ఇదే సమస్య ఏముందంటే మనసు చాలా మనసిప్పి మాట్లాడే మా మీద ఎక్కువ విమర్శలు ఉంటాయి హుకుం చేసే వాళ్ళ మీదను అసలు దాడులు చేసే వాళ్ళ మీద ప్రజలు మాట్లాడరు నేను ప్రజల్ని కోరుకునేది కూడా ఏంటంటే గత ప్రభుత్వం మీరు నమ్మారు మీకు ఓట్లు వేశారు మీరు ఓట్లు వేశారు వాళ్ళు ఐదు సంవత్సరాల కాలం ఏం చేయాలి ఈ రోజుకి కూడా గత ఎన్నికల్లో కూడా ప్రజలు వైసీపీకి ఓటేశారు ఇక్కడ గత ప్రభుత్వానికి గత పార్టీ ఆ ప్రభుత్వానికి ఓటే ఆ పార్టీకే ఓటేసారు కానీ వీటిని అధిగమించి రాజకీయాల్లో మేము కోరుకుంటుంది ఏంటంటే ఈ రెస్పెక్ట్ వి హూమ్ దే ఓట్ ఎవరికి ఓట్లు వేసినా మా సమస్య కాదు కానీ ప్రజలు బాగుండాలన్న ఉద్దేశంతో వచ్చాయి ఎందుకంటే ఇది మాకు ఓట్లు వేయలేదు కాబట్టి దూరం పెట్టడం అభివృద్ధికి దూరం పెట్టడం అలాంటి చిన్న చిన్నతన మాటలు కానీ చిల్లర ఆలోచన కానీ మాకు లేదు మాది పెద్ద మనసు ఉంది ఆ పెద్ద మనసు మమ్మల్ని ఇక్కడ దాకా తీసుకొచ్చింది మనస్ఫూర్తిగా మీకు నా ధన్యవాదాలు ఒక నిమిషం ఒక నిమిషం చెప్పండి స్థానిక గిరిజనులతో మాట్లాడడం జరిగింది ముఖాముఖి అవును ఎటువంటి సమస్యలు మీ దృష్టికి తీసుకొచ్చారు దానిపై దృష్టి అంటే నేను ఇప్పుడు దీనికి కొత్త మార్గాలు ఎత్తుకాలండి అంటే వాళ్ళు అంటుంది ఏంటంటే ఇప్పుడు మనకి కన్సర్ వాటర్ కన్జర్వేషన్ తెలియట్లా దానికి కొంత ఇప్పుడు ఉదాహరణకి చాలా చోట్ల నీళ్లు లేని చోట నీళ్లు పడని చోట కూడా తేమని గాల్లో ఉన్న తేమని ఆధారం చేసుకుని కొన్ని తెరల్లాంటివి కట్టి వాటి ఒకసారి టెక్నాలజీస్ ఉన్నాయి అంటే బయటికి ఇంకా కొండపైకి వెళ్తే ఉన్న గ్రామాలకి ఒక నీళ్లు పడట్లేదు అంటున్నారు దానికి కొంత ఇన్నోవేటివ్ టెక్నాలజీస్ అన్న చాలామంది ఉన్నాయి అంటే తెరల్లాంటివి కడతారు ఒక ఇనప తీగలు లాంటివి ఉంటాయి అవి తేమను ఆ తీగలను ఏమంటుంది ఇనప తీగలను పట్టుకొని నీటి జారి అది ఒక ఓట్లాగా వస్తాయి అలాగా ఒకటి మెడికల్ ఆరోగ్య పరిస్థితులు సరిగ్గా లేవు అదొకటి ఆలోచిస్తున్నాం అలాగే ఫస్ట్ ఎయిడ్ మెడిసిన్ ఒకటి ఉండాలి పాము కాట్లు కానీ వీటికి కొన్ని కొన్ని జంతువులకు సంబంధించి విశాఖ ముఖ్యంగా పాములకు సంబంధించి అలాంటి దగ్గరలో ఉండాలనేది ఒకటి నా దృష్టికి తీసుకొచ్చారు అలాగే కొన్ని కల్వర్డ్స్ కొన్ని కనెక్టింగ్ రోడ్స్ లేవు అనేది తీసుకొచ్చారు మా దృష్టికి అలాగే జూనియర్ కాలేజ్ పదహారు ఎకరాలు భూమి ఇచ్చినా కానీ జూనియర్ కాలేజ్ అనేది ఐదు ఈ మండలానికి సంబంధించి పంచాయతీకి సంబంధించి అనేది చాలా దృష్టి తీసుకొచ్చాను గంజాయిది నేను రెండు వేల పదిహేడు నుంచి కూడా నేను చాలా విస్తృతంగా నేను మొత్తం పాడేరు అరకు నేను పర్యటించాను నాకున్నది ఏంటంటే గంజాయి అనేది దాన్ని ఒక ముందు కల్చరల్ ఫస్ట్ ఏదైనా సరే మనం వరిసా నుంచి కొంతమంది ఇక్కడున్న గ్రామ దేవతలకి ఆ గంజాయిని దేవతలకి ఇది నైవేద్యంగా పెడతారు ఇది బేసిక్గా ఇది గిరిజన ఆచార వ్యవహారాలు అందువల్ల గంజాయి సహజంగా దొరుకుతుంది ఇక్కడ మీరు సమస్య ఎక్కడ వస్తుంటే మీరు దేన్ని ఎప్పుడైతే మీరు కమర్షియలైజ్ చేస్తారో అది సమస్య అది వ్యక్తిగతంగా ఇన్ని దశాబ్దాలు వ్యక్తిగతంగా వారి ఆచార వ్యవహారాలకి సంబంధించినంతవరకు వాడ వాడకంలో ఉన్నప్పుడు ఇబ్బంది దాన్ని అక్కడ వదిలేశారు కానీ దాన్ని కమర్షియల్గా దాన్ని ఎక్స్ప్లాయిట్ చేద్దామనే స్థాయికి వచ్చేటప్పటికి దాన్ని ఒక మాఫియా లాగా ఏర్పడి దాని ఒక కార్ట్లా ఏర్పడితే మటుకు ఖచ్చితంగా అది ఒక సమస్య అయిపోయింది ఆ గంజాయి మత్తులో పడిపోయి ఇది ఏమైపోతుంది ఇక్కడ పండించి ఇక్కడ ఇక్కడ నుంచేమో అది ఎక్స్పోర్ట్ అయిపోతుంది కానీ ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ అయిపోతుంది కానీ పక్క జిల్లాలకి వీటికి కానీ వచ్చే ఉత్పన్నమయ్యే శాంతి భద్రత సమస్యలు కూడా చాలా తీవ్రంగా ఉన్నాయి అందుకని వాళ్ళకి ఇది ప్రతీది పోలీసింగ్తో కుదరదు కొంత అదే అక్కడ యువ సర్పంచ్లు కూడా అదే చెప్తా ఉన్నా కొంత మీరు కూడా ఎడ్యుకేట్ చేయండి మీరు యువతని అందుకని వాళ్ళకి మీకు ఏముంది మీకు ఆదాయం కావాలి ఆదాయం కావాలంటే ప్రత్యామ్నాయ మార్గాలు టూరిజం ఒకటి ఉంది అందుకు ఈ రోడ్లు వేస్తే టూరిజం ఉంటే దానికి కొంత డిస్కరేజ్మెంట్ ఉంటుంది ఎందుకంటే ఒకేసారి మనం ఇనుప పాదంతో పెట్టేసి మీరు చేయకూడదంటే అది ఇబ్బంది కట్టదు ముందు ప్రత్యామ్నాయ మార్గం నేను ఆలోచించేది ఎప్పుడు వ్యక్తిగతంగా ఒక సమస్య ఉన్నప్పుడు దానికి ప్రత్యామ్నాయ మార్గం చూపించిన తర్వాత అప్పుడు వీ హ్యావ్ టు ఎన్ఫోర్స్ ద లా అనేది నేను గాఢంగా నమ్మేవాడిని సో వాట్ స్వాట్ బిక్ థ్యాంక్ యూ